ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల జనవరి ఐదో తేదీన స్కంద షష్ఠి వచ్చింది. ఈ రోజున కార్తీకేయుడికి పూజలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కార్తికేయుడి జన్మతిథిని స్కందషష్ఠి పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా సంతానం లేనివారు, రాహుకేతుల దోషాలున్నవారు ఈ రోజున నాగ ప్రతిష్ఠ చేయిస్తే ఆ దోషాల నుంచి విముక్తి పొందుతారు. కార్తీకేయుకుని అనుగ్రహం కోసం జనవరి ఐదు ఆదివారం రోజున ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరమంతా సకల శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ఐదో తేదీన స్కంద షష్ఠి వచ్చింది. దీన్నే సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. అప్పుల సమస్యలు వెంటనే తొలగిపోవాలన్నా, మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలన్నా, జాతక దోషాలన్నీ తొలగిపోవాలన్నా, మీ భర్త సంపద విపరీతంగా పెరగాలన్నా, అలాగే మంచి ఆరోగ్యం కోసం ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కొన్ని పరిహారాలను పాటించండి. ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా శివుని రెండవ కుమారుడైన కుమారస్వామిని విశేషంగా పూజిస్తారు. జనవరి ఐదు ఆదివారం రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ రోజున నెయ్యి దీపం వెలిగించిన వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ స్కంద షష్ఠి రోజున ఓం స్కంద శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఈ రోజున శక్తివంతమైన మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పడుతుంది. ఈ ఆదివారం సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు నువ్వుల నూనెతో రెండు దీపాలను వెలిగించండి. మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఉత్తర దిశను కుబేరుని నివాసంగా భావిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు. కాబట్టి ఈ షష్ఠి రోజున మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇలా చేయడం ద్వారా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున రావి చెట్టుకు ముడుపు కడితే ఖచ్చితంగా పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం.
రావి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి దేవాలయంలో ఉన్న రావి చెట్టు నీడ మన శరీరంపై పడగానే జాతకంలో ఉన్న ఏలినాటి శనిదోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీకు త్వరలోనే కుబేరయోగం వరించి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ స్కంద షష్ఠి రోజున శివాలయంలో ఉన్న జంట నాగులకు పాలాభిషేకం చేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. దరిద్రాన్ని ప్రారద్రోలడానికి కొబ్బరికాయ మంచి పరిష్కారం. మీ తలరాత మార్చుకోవడం కోసం మీ జాతకంలో అదృష్టాన్ని పొందాలనుకుంటే ఒక కొబ్బరికాయపైన కర్పూరం వెలిగించి దిష్టి తీసుకుంటే జాతకంలో ఉన్న దురదృష్టం వదిలిపోతుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. సుబ్రహ్మణ్యస్వామివాని సర్పంగా ఆరాధిస్తారు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున నాగుల పుట్ట వద్దకు వెళ్లి పుట్టలో ఆవుపాలు పోసి పుట్ట చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే జంటనాగులకు పాలతో అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మనలో చాలా మందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. అలాంటివారు ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ ఉప్పుపైన ఒక నిమ్మకాయను పెట్టి మీ ఇంట్లో ఒక మూలన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోయి మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా నడుం నొప్పి సమస్యలు, కీళ్లనొప్పి సమస్యలతో బాధపడేవారు ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని చదివితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే మన కుటుంబంపై శనిదేవుని అనుగ్రహం ఉండాలి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ స్కంద షష్ఠి రోజున మీ ఇంటి పడమర దిక్కులో ఒక దీపం వెలిగించి శనిదేవుని స్తోత్రం చదివితే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక సంతానం లేని మహిళలు ఈ స్కంద షష్ఠి రోజున ఉపవాసం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే శివపార్వతుల అనుగ్రహం కూడా లభిస్తుంది. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. మీ ఇంటికి వాస్తు దోషం ఉంటే మీ జీవితంలో ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఒక నిమ్మకాయకి నాలుగు లవంగాలను గుచ్చి మీ ఇంటికి దిష్టి తీసి ఓం శ్రీ హనుమంతే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించండి.
ఈ పరిహారంతో మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహం బలపడి మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. ఆదివారం రోజున చీపురు కొంటే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఆదివారం రోజున మూడు చీపుర్లను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం రోజున ఈ మూడు చీపుర్లను మీ దగ్గర్లో ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ స్కంద షష్ఠి రోజున సుబ్రహ్మణ్యస్వామి జన్మ కథను వింటే సకల సంపదలు చేకూరుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.